BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు. ఈరోజు anakapalli janasena పార్టీ కార్యాలయంలో anakapalli నియోజకవర్గ janasena పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ anakapalli నియోజకవర్గంలో ఓటర్ లిస్టు పూర్తిగా తప్పులు తడకగా ఉందని, అనేక అవకతవకలతో ఉన్న ఈ ఓటర్ లిస్టును సవరించాలని, దీనిపై ఎలక్షన్ అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో మాజీ tdp ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఓటర్ లిస్టు అన్నీ కూడా తప్పులు తడకగా ఉన్నాయని, దొంగ ఓట్లతో గెలవడానికి ycp ప్రయత్నిస్తుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అధికారులు వెంటనే స్పందించి ఈ ఓటర్ లిస్టును సవరించాలని ఆయన అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. వారేమన్నారో విందాం.
ఇంకా ఇప్పటికీ అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే పేరుతో, నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కె రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగానే కనిపిస్తుంది మాకు. దీన్ని ఎప్పుడైతే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం 7 ఇవ్వాలి, తొలగించాకే ఫారం 6 ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం 7 ఉపయోగించకుండా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది 1 2 అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. వీటి మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందో ఉదాహరణ చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ anakapalli అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే 4828 ఉన్నాయండి. 4828 అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద 10 కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం 10 కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ 10 ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ ఉన్నప్పుడు 10 10A అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి 5278 మంది ఉన్నారు.
అంటే 10 మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు 5,278. ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గాడిలు జరిగాయి ఇందులో. డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు 6,666, 666. అంటే ఇవన్నీ కలిస్తే సుమారు 11-12 వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో 9 ఓట్లతో గెలిచాను అంతే కదండి, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటములు నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల
కలెక్టర్ గారిని సూర్యుడు అడుగుతున్నా, మీరు చేసే ప్రక్రియ ఏంటి? దీనికి తక్షణమే మీరు ఎంక్వైరీ చేసి మీ బూత్ ఆఫీసర్ గతంలో వేశారు, తప్పు ఆరు వరకు సిన్సియర్ చేశారు. జాయిన్ చేయడం లిస్టు బాగా వచ్చింది. జాయిన్ చేయొచ్చే లిస్టు తర్వాత ఇప్పుడు online లో మళ్ళీ యాడ్ అయిపోయింది. మళ్ళీ రేపు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి ఏం జరుగుతుందని అందరూ మా తెలుగుదేశం పార్టీ బూత్ ఏజెంట్ కన్వీనర్లు అందరూ ఆశ్చర్యపోతున్నారు, భయభ్రాంతులు చెందుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో, గడిచిన రోజుల్లో తిరుపతిలో అర్బన్ బ్యాంక్ ఎలక్షన్ ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. 12 సంవత్సరాల అబ్బాయి కూడా ఓటు హక్కు రచ్చారు. దానిపై వాళ్ళ అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. అలాగే పలు జిల్లా కలెక్టర్లు కూడా సస్పెండ్ అయ్యారు. అయినా భయం లేకుండా పోతుంది ఈరోజు అధికారులు. ఈ రోజు అధికారులు అందరినీ తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే దీనిపై అలాగే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ పెట్టాం. మాకు నమ్మకం ఉంది. ఈ రోజు కేంద్ర ఎలక్షన్ కమిషన్ మీద కానీ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ నమ్మకం ఉంది. నేను గడిచిన రోజుల్లో 17 లెటర్లు పెట్టాను.